హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ బాగున్నారండి? ఈరోజైతే మనం రొయ్య పొట్టు మామిడికాయ కూర వండుకుందామండి. చాలా బాగుంటుందండి రొయ్య పొట్టు మామిడికాయని. దీనికి మసాలాలు అవి ఏం అక్కర్లేదండి, చాలా సింపుల్గా వండొచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసేద్దామండి మరి రొయ్య పొట్టు కూర.
రొయ్య పొట్టు ఇలాగా కడిగేసుకోవాలండి. ఇసుక ఉంటుంది, చాలా జాగ్రత్తగా కడగాలి. చూసారా ఎలా ఉందో? కడిగేద్దాం. రెండు మూడు సార్లు కడిగేస్తే ఇసుక అంతా పోద్ది అనమాట అండి. కొంచెం ఎలా అన్నా అడుగున ఇసుక ఉంటుంది.
ఇలా కడిగేయాలన్నమాట అండి. కడిగేసిన తెల్లనీరు వచ్చింది కదండి. ఇప్పుడు మనం ఇది శుభ్రంగా నీళ్ళన్నీ పిండేసి ఒక ప్లేట్లో వేసుకుందామండి. నీళ్ళు అయితే ఉండకూడదు, నీళ్ళు తీసేయాలండి. అది తేలుతాయి కదండి, మనం రొయ్యలు కడి రొయ్యల పొట్టు కడిగిన తర్వాత పైకి తేలుతుంది అనమాట. ఆ తేలిని అన్నీ జాగ్రత్తగా నీటిలోంచి తీసుకుని నీళ్ళు పిండేసి ప్లేట్లో వేసుకోవాలన్నమాట అండి. దీనికి తల్ల అవి ఏమి ఉంటాయి కానండి, ఇవి మనం తీయటం అది ఏముంటుంది, చిన్న చిన్ని కదండి. ఆ తల్ల ఏమి తీ తీయరనమాట, అలాగే వండేస్తారు. చిన్న చిన్నవి ఉంటాయన్నమాట. ఇదిగోండి చూసారా, తెల్లగా వచ్చినాయి. ఇలా కడగాలన్నమాట అండి. పక్కన పెట్టేస్తుందామండి. ఇప్పుడు మామిడికాయ తీసుకుందాం. ఇదిగోండి మామిడికాయ అయితే పెద్దది అయిపోద్దండి. అందులో సగం ముక్కలే కోస్తాను. ఒక నాలుగు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కోసేసానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఉల్లిపాయ వేపేద్దామండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేపేసుకోవాలన్నమాట ఫస్ట్. అవి చిన్న మంట మీద మగ్గనివ్వాలి. అలాగే ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేద్దామండి. ఉప్పు వేస్తే చాలా తొందరగా ఉల్లిపాయ మగ్గిపోద్ది అనమాట. అలాగే పసుపు, ఉల్లిపాయ వేపుకుందామండి. ఇలా చిన్న మంట మీద దోరగా వేపాలన్నమాట ఉల్లిపాయ. ఉల్లిపాయ వేగుతూ ఉందండి. మంట అయితే నేను చిన్న మంట పెట్టానండి, స్టవ్ సిమ్మి మీద పెట్టాను, పెద్ద మంట అయితే పెట్టలేదండి. తక్కువ ఉల్లిపాయలు కదా మాడిపోతుందని. అదిగోండి ఉల్లిపాయలు చూసారా మగ్గినవి. ఇప్పుడు రొయ్య పొట్టు వేసేసుకుందామండి. రొయ్య పొట్టు కూడా కూరలో వేసేద్దాం.
ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఇవి కొంచెం కలిపేసండి, మామిడికాయ వేసేద్దాం. రొయ్య పొట్టు అయితే చాలా తొందరగానే ఉడికిపోద్దండి. మామిడికాయ ముక్క ఉడకాలన్నమాట మనకి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు నేను కొద్దిగానే కోసాను చూసారా, కాయ అంతా కొయ్యలేదండి, మిగిలిపోతుంది. సరి అంటే పులుపు ఎక్కువైపోద్ది అనమాట. ఆ రొయ్య పొట్టుకి ఆ ముక్కలు సరిపోతాయి. ఇప్పుడు కొంచెం కారం వేద్దామండి. అదే కూరకు సరిపడినంత కారం వేసుకుందాం. నేను ఒక్క స్పూన్ అయితే వేసానండి, పచ్చిమిరపకాయలు వేసాను కదా, సరిపోద్దండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి మనకి కూరకు సరిపడినంత. ఇందాక పసుపు పసుపు వేసినప్పుడు వేసాను కదా, అప్పుడు తక్కువ వేసాను. ఇప్పుడు మళ్ళీ కూరకు సరిపడగా వేసుకున్నాను అనమాట అండి. ఇలా కాసేపు మగ్గనిద్దామండి. మూత పెడదామండి. మూత పెట్టి కాసేపు మగ్గనిచ్చేస్తే చిన్న మంట మీద అలా మగ్గుతుందండి కాసేపు. అప్పుడు నీళ్ళు వేయాలి. చూడండి మగ్గింది కదా, ఇప్పుడు వాటర్ వేద్దామండి. మామిడికాయ ముక్క ఉడకాలి కాబట్టి కొన్ని ఎక్కువ నీళ్ళు వేద్దాము. దీనికి మసాలాలు కానీ ఏమి అక్కర్లేదన్నమాట, అల్లం వెల్లుల్లి ఏమీ అక్కర్లేదండి. ఇలా సింపుల్గానే బాగుంటుంది అనమాట అండి ఈ కూర. మామిడికాయ వేస్తే చాలా టేస్ట్ వచ్చేది అనమాట అండి ఈ రొయ్య పొట్టులో. చూసారా ఉడుకుతూ ఉంది, ఇంకా కాసేపు ఉడకాలండి. ఇప్పుడు పెద్ద మంట మీదే ఉందండి. కొంచెం దగ్గర పడ్డాక మంట తగ్గించవచ్చు అని చూస్తున్నాను అనమాట. ఇప్పుడు మంట అయితే తగ్గిస్తానండి స్టవ్. చూసారా ఉడికిపోయిందండి, మామిడికాయ ముక్క కూడా ఉడికిపోయింది. గుమగుమలు అయితే భలే వస్తుందండి. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయిందండి, రొయ్య పొట్టు కూర. ఇప్పుడైతే భోజనం అయితే చేస్తున్నానండి. సూపర్ ఉందన్నమాట అండి టేస్ట్.